హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు నేను చేయబోతున్నది సమోసాలండి. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ ముక్కలు వేసి రెండు నిమిషాలు మగ్గించి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత రెండు కప్పులు మైదా పిండిలోకి సాల్ట్, ఆయిల్, వాటర్ పోసి చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మరో చిన్న గిన్నెలోకి కొంచెం మైదా వేసి అందులో వాటర్ వేసి ఇలా కలిపి పెట్టుకున్నాను. ఆ తర్వాత ముందుగా రెడీ చేసుకున్న స్టఫ్లోకి ఉప్పు, నిమ్మరసం వేసి కలిపాను. మరోవైపు పిండిని చపాతీలాగా చేసుకొని కాల్చి లైట్గా ఇలా వే వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. సమోసా షేప్లో ఫోల్డ్ చేసి అందులో రెడీ చేసుకున్న స్టఫ్ని పెట్టేసి మైదా పిండి రాసి అతికించానండి, విడిపోకుండా. అలా అలా చేసి ఆయిల్లో వేసి కాలిస్తే ఇంట్లోనే టేస్టీ టేస్టీ సమోసా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఒకసారి మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్.